గత సంవత్సరంతో పోల్చితే ఈ సంవత్సరం ఎండ తీవ్రత చాలా ఎక్కువగా ఉంది. మొన్నటి వరకు మనం సుమారు నలభై ఐదు డిగ్రీల వరకు ఎండను నమోదు చేయడం గమనించాం. ఎండ తీవ్రత ఎంత ఎక్కువ ఉన్నా ఇప్పుడు ఈ రైతు మాత్రం ఆయన వేసుకున్న పంటల్లో అత్యధిక దిగుబడులు సాధించడం జరిగింది. మీరు వీడియోలో చూస్తున్న రైతు పేరు పన్నీరు వీరేశం, గ్రామం గౌరాయిపల్లి, యాదాద్రి భువనగిరి జిల్లా. ఆయనకు ఉన్న పది ఎకరాల వ్యవసాయ క్షేత్రంలో ఐదు ఎకరాల బీర, ఐదు ఎకరాల టమాటా వేయడం జరిగింది. అధిక ఉష్ణోగ్రతల కారణం వల్ల ఎంత మంచి మంచి మందులు ఉపయోగించినప్పటికీ ఫలితం మాత్రం అంతంత మాత్రంగానే ఉంది. పెట్టుబడి చూస్తే లక్షల్లో అయిపోయింది, దిగుబడి చూస్తే ఏమీ కనిపించడం లేదు. ఏం చేయాలా అని ఆలోచించి మహదీ కంపెనీ వాళ్ళకి కాల్ చేయడం జరిగింది. మన వద్ద ఉన్న నానో గోల్డ్, నానో కేర్, ధరణి శుద్ధి అన్ని రకాలను ఆయన ఉపయోగించడం జరిగింది. అద్భుతంగా ఉపయోగించిన మూడవ రోజు నుంచి ఆయనకి అనుకూల ఫలితాలు రావడం మొదలైంది. ఇప్పటి వరకు బీరలో ఇరవై టన్నులు దిగుబడి తీశారు. మరొక ఇరవై టన్నులు దిగుబడి వచ్చే అవకాశం ఉందని రైతు చెప్పడం జరిగింది. టమాటా కూడా ఇంత ఉష్ణోగ్రతలో ఉన్నప్పటికీ అధికంగా దిగుబడి అయితే రావడం జరుగుతుంది. పూర్తి వివరాలను ఈ వీడియోలో చూడండి.
ప్రస్తుతం నేనున్న ఈ వ్యవసాయ క్షేత్రం గౌరాయపల్లి గ్రామంలో ఉంది. ఇక్కడ మేము నూతనంగా అంటే జనవరి ఫిఫ్టీన్త్ నాడు బీర సాగు నాటాము. నాటినాక వన్ మంత్ తర్వాత ఫిబ్రవరి ఇరవై తారీఖు కింద టమాటా నాటాము. బీరా ఇప్పటి వరకు వన్ మంత్ నుంచి ఈల్డింగ్ స్టార్ట్ అయింది. పర్వాలేదు, ఇప్పటి వరకు ఈ ఫైవ్ ఏకర్స్ బీరలో ఇరవై టన్నుల దాకా బీర కోసాము. ఇంకా ఫిఫ్టీ పర్సెంట్ ఫార్టీ పర్సెంట్ ఇంకా బీర కటింగ్లోకి ఉంది, ఇంకా కాత మీద పూత మీద ఉంది. పర్వాలేదు, మేము ఎంచుకున్న రకం కూడా నాభి రకాన్ని ఎంచుకున్నాము. నాభి బీర చాలా లాంగ్లో ఇంత సమ్మర్లో కూడా మేము సరైన టైంలో మేము ధరణి శుద్ధి ఎక్కిస్తున్నాము, nano gold nano care spray చేస్తున్నాము. దానివల్ల మాకు చాలా ఈల్డింగ్ అను అవపడుతుంది. అంతకంటే ముందు వేరే ఫర్టిలైజర్స్ ఎక్కించాము, కానీ కాస్ట్తో కూడుకుంది, రెండోటి శ్రమతో కూడుకుంది. దీంతో ఏమీ లేదు, వాటర్ శానిటైజర్ తోటి కలిపి మేము డ్రిప్లో ఇస్తున్నాం కాబట్టి మంచి ఈల్డింగ్ అవపడదు. దానికి దీనికి చాలా తేడా ఉంది. దాన్ని చూసి మేము దానికి మా ఫ్రెండ్ ద్వారా తెలుసుకొని కంపెనీకి ఫోన్ చేయంగానే మాకు కార్గోలో పంపించారు. అమౌంట్ పే చేసాం ఫోన్పేలో. ఇమీడియట్లీ ఎక్కించిన తర్వాత త్రీ డేస్కే దాని ఈల్డింగ్ ఏందో మాకు అవపడదు. అదర ముందు మినిమం ఫీట్ లేని కాయ ఫీట్ నర పావు ఒక రెండు ఫీట్లు పొడుగు చక్కగా సాగి మంచి షాబిష్లో వచ్చి మంచి కలర్స్ వచ్చేసింది. మార్కెట్లో కూడా తొందరగా మా బీరా మార్కెట్ పోయిందంటే ఇమీడియట్లీ ఖరీదైపోతుంది. అందు గురించి మాకు చాలా నచ్చి దాన్ని ఇప్పటికి వాడుతున్నాము. అంతా ఇది వాడబట్టే ఓన్లీ వన్ వన్ మంత్ మాత్రమే జరిగింది. మాకు దాని మీదనే మంచి హోప్స్ ఉన్నాయి. అందుకనే పైసలు తక్కువ ఉంది, పనితనం ఎక్కువ ఉంది, పని బాగా పనికి వస్తుంది కాబట్టి దాన్ని వాడుతున్నాం మేము.
ఆర్గానిక్కి మీ ఆర్గానిక్ ఫర్టిలైజర్స్లో మీరు చూసిన అద్భుతాలు ఏమైనా ఉన్నాయా సార్ ఈ ఈ కాలంలో? మీరు
మేము ఆర్గానిక్ అంటే మేము ఏమనుకున్నామంటే స్టార్టింగ్లో మా అభిప్రాయం ఏంటంటే మా వ్యవసాయ కుటుంబము మొదటి నుంచి, కాకపోతే ఈ నడుమ కొద్దిగా వ్యాపారాలు చేసుకుంటుంటున్నాం కదా తప్ప మాకు వ్యవసాయ కుటుంబం నుంచి మేము ఫస్ట్లో మేము చేసింది ఏంటంటే పేడతోటి వ్యవసాయం చేసిన రోజులు ఉన్నాయి, వేపాకు ఇలాంటి చేసిన రోజులు, పేడి పెట్టి వరి పెట్టించుకునే రోజులు ఉన్నాయి. మాగి పునాస పంటలు మాత్రమే పండేది మన నల్గొండ జిల్లా యాదాద్రి ఏరియాలో. ఆ రోజులలో ఆ పంటలే గగనంగా పండేది. కానీ ఈ రోజులలో కొద్దిగా నీళ్ళ సౌలతి ఈ గత ఏడు సంవత్సరాల నుంచి నీళ్ళ సదుపాయం ఎక్కువైపోయింది. అప్పటి నుంచి మేము వ్యవసాయం వాడు చేసుకుంటూ వచ్చినప్పుడు వాడే మందులు ఏవైతే ఉన్నాయో ఈ ఫర్టిలైజర్స్, ఈ డిఏపి, యూరియా ఇవన్నిటి కలుపుకుంటే వ్యవసాయం చేస్తే రెండు పంటలకు కలిసి ఐదు ఎకరాల పేరు మీద తినడానికి భోజనానికి వచ్చేది. మిగతా అన్ని కౌలుకి ఇస్తే కౌలు పోగా మాకు అంతకంటే ఎక్కువ మిగిలిలేదు. మేము చూద్దామని చెప్పేసి ఈ పంటలకు వచ్చిన తర్వాత మాకు అనిపించింది ఏంటంటే వాటి మందులకు ఈ మందులకు దాదాపుగా సెవెంటీ ఫైవ్ పర్సెంట్ డిఫరెంట్ ఉంది. ఇలా టెన్ థౌజండ్ మందులు అయ్యేటి బయట తెస్తే ఇక్కడ రెండు వేల ఐదు వందల మందులతోటి మాకు నానో గోల్డ్ కానీ, నానో కేర్ కానీ, ధరణి శుద్ధి కానీ ప్రతి ఒక్కటి అవైలబుల్గా ఉంది. మాకు పంట కూడా మంచి ఈల్డింగ్ వస్తుంది, చేను కూడా మంచి గ్రీనిష్ ఉంది. రెడ్కి వచ్చిన ఆకులు ఇవి ఎక్కించినాక ఒక వారం పది రోజుల తర్వాత త్రీ టైమ్స్ ఎక్కించినాము. వారానికి ఒకసారి ప్రతి బేస్తవారం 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 ఎక్కించుకుంటూ వస్తున్నాము. మూడు సార్లు ఎక్కించే వరకు చేను మొత్తం కొత్త పిందె సాగింది, కాయ పట్టింది. రెండోటి కాయ కూడా సైజు పెద్దగా వస్తుంది, షైనిష్గా కాయ ఉంటుంది, మార్కెట్లో కూడా తొందరగా పోతుంది సార్.
ధరణి శుద్ధిని మీ ధరణి శుద్ధిని ఎలా మీ పంటల్లోకి ఇవ్వమని మీ వాళ్ళకి చెప్పారు? ఎలా ఇచ్చారు వాళ్ళు? ఎన్ని దఫాలుగా ఇచ్చారు?
ధరణి శుద్ధి వచ్చేసి వారంకి ఒకసారి మూడు దఫాలుగా ఇచ్చారు ఇచ్చాము. ఒక ఎకరాకు ఒక కేజీ చొప్పున మేము ఫైవ్ ఎకర్స్కు ఫైవ్ కేజీ ఇచ్చాము. టమాటాకు సపరేట్ టమాటా ఉంది, టమాటాకు త్రీ ఎకర్స్ ఉంటుంది. టమాటాకు కూడా ఫైవ్ ఎకర్స్కు ఫైవ్ కేజీ చొప్పున త్రీ ఎకర్స్ త్రీ ప్యాకెట్స్ ఇచ్చినాం. ఎనిమిది కిలోలతో ఒకసారి సరిపోతుంది, నాలుగు వేల రూపాయలు సరిపోతుంది. నాలుగు వేలు ఇంటూ మూడు పన్నెండు వేల రూపాయలతోటి త్రీ టైమ్స్ ఒక వన్ మంత్ సరిపోయినాయి. అవే మెడిసిన్స్ ఏవైతే వచ్చేసినాయో అవి మినిమం లేవులే అన్నా ఇప్పటివరకు ఇరవై ఐదు నుంచి ముప్పై వేల రూపాయలు మెడిసిన్ పట్టేది. మాకు ఇది లాభసాటిగా ఉంది. రెండోటి పని కూడా మంచి ఈల్డింగ్ వస్తుంది.
నానో గోల్డ్లో ఉన్న మైక్రో న్యూట్రియంట్స్ మీకు ఏమైనా అవగాహన ఉందా వాటి మీద?
సార్ నేను కొత్తగానే వాడుతున్నాను, దాని గురించి నేను న్యూట్రియన్స్ లేబుల్ మీద చూశాను, అన్ని రకాల న్యూట్రియన్స్ ఉన్నాయని చదివాను. చూసి బోరాను ఏ టు జెడ్ ఉన్నాయి అందులో చూశాను. చదివిన తర్వాత నాకు అనిపించింది, నేను వాడిన తర్వాత చదివిన ఏబుల్ చూసి రైట్ అన్ని ఇందులో ఉన్నాయి కదా, మళ్ళీ సపరేట్ కాల్షియం కానీ కార్బోహైడ్రేట్స్ కానీ ఇవన్నీ ఎందుకు వాడాలి, ఇవే ఉన్నాయి కదా అందులో అన్నీ ఉన్నాయి కదా మిలియన్ ఉన్నాయి అని చెప్పేసి దానితో వాడుతున్నాం సార్ మేము.
ఇప్పుడు పెస్ట్ కంట్రోల్కి మీరు బయట కెమికల్స్ వాడుతూ ఉంటారు కదా, దాని బదులు ఇప్పుడు మీరు నానో కేర్ వాడారు.
అవును అవును, నానోకేర్ వాటికి అంతా త్రీ టూ డేస్ అయింది సార్ మేము వాడి.
నానో కేర్ ఎట్లా ఉంది?
కానీ ఇప్పటి వరకు మాత్రం కొద్దిగా మాకేమనిపించింది అంటే ఈ కాయ సైజు కొద్దిగా మన తెల్లదోమ అనేది ఉంది సార్ టమాటోలో. ఈ నానోకేర్లో ఇది వాడిన తర్వాత కొద్దిగా తెల్లదోమ కంట్రోల్ అయింది సార్.
దోమకైతే బాగా పనిచేస్తుంది.
తెల్లదోమ ఒకటి కంట్రోల్ అయింది. రెండోటి ఏంటంటే
నల్లి కూడా ఏం లేదు కదా మీకు దీనివల్ల?
లేదు సార్ దీనివల్ల ఏం కాలేదు మాకు,
ఓకే, ముందైతే నల్లి ఏం లేదు.
నల్లి లేదు. తెల్లదోమ ఒకటి బీరకు తెల్లదోమ వచ్చింది సార్, అది దాన్ని కూడా కొట్టిన తర్వాత తెల్లదోమ బీరను ఒకసారి అంటింది అనుకోండి, చేను అది పిందె మొత్తం మాడిపోయేది.
ఓకే ఓకే
అలాంటి పరిస్థితి లేకుండా అది వేసిన తర్వాత కొత్త పిండి వచ్చింది sir.
Okay
Nano care nano gold రెండు మిక్స్ చేసి one and half litre nano gold, one and half litre nano care రెండు త్రీ హండ్రెడ్ లీటర్ ట్యాంక్లో బోయర్లు వేసి స్ప్రే చేసినాం సార్.
అంటే లీటర్ నీళ్ళకి okay.
ఫైవ్ ఎంఎల్ చొప్పున Per litre five M L.
Friend చూశారు కదా, ఈ రైతు అనుభవాలను మనకు తెలపడం జరిగింది. ఎంతో ఖరీదైన మందులు ఉపయోగించినప్పటికీ ఫలితం ఆశాజనకంగా లేకపోవడంతో మహతి ఉత్పత్తులను వాడడం మొదలుపెట్టారు. వాడిన మూడో రోజు నుంచే ఆ రైతు అద్భుతమైన ఫలితాలను పొందడం జరిగింది. మంచి దిగుబడులు కూడా వచ్చాయి. ఇంకా మరెంతో దిగుబడి వచ్చే అవకాశం కూడా ఉందని రైతు మనకు తెలపడం జరిగింది. ఒరిజినల్ ప్రొడక్ట్స్ కావాలనుకుంటే స్క్రీన్ మీద ఉన్న నంబర్లకి మాత్రమే కాల్ చేసి ఆర్డర్ చేసుకోగలరు. ఎంత దూర ప్రాంతాలకైనా కార్గో ట్రాన్స్పోర్ట్ సర్వీస్ ద్వారా ప్రోడక్ట్స్లను మనం సప్లై చేయగలము. కాలంతో సంబంధం లేకుండా అన్ని వాతావరణ ఒత్తిళ్లను తట్టుకొని మీకు అధిక దిగుబడులు రావాలనుకుంటే మహతి ఉత్పత్తులను ఉపయోగించి అధిక దిగుబడులు ఖచ్చితంగా పొందగలరని కోరుకుంటున్నాము. ధన్యవాదాలు.